వనపర్తి వెల్టూరు గ్రామంలో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించనున్న హెల్త్ సబ్ సెంటర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ రావుల గిరిధర్ తదితరులు.
ఎక్కువ మంది నిలబడదు దాన్ని నిలబడితే కష్టం.
ఎవరు లేరు.
ముందు పెట్టారు, ముందు పెట్టారు.
బాలనా.
ఎట్లున్నారు అట్లుండండి ఇక.
కొద్దిగా జరుగు కృష్ణ.
అసలు లేకుండా అట్లా ఉండండి.
విష్ణు విష్ణు, అరే మనిషి అన్న, నాకు చాలా అందరు కనిపిస్తారు అన్న అన్న.
కొంచెం వెనకకి బ్రదర్.
Sir, collector sir.
Sir అయిపోయింది పని. Okay sir, okay sir.
Thank you.
Palm oil రైతుల యొక్క చిరకాల కోరిక ఈ యొక్క పామాయిల్ ఫ్యాక్టరీ యొక్క భూమి పూజ కార్యక్రమం. దీని ద్వారా ఇక్కడ ఈ ఫ్యాక్టరీ నిర్మాణం ద్వారా ఈ జిల్లా రైతు ఇందాక చిన్నారెడ్డి గారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటల పర్సెంటేజ్ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ వస్తుంది, మనకి ధర పెరిగే అవకాశం. తెలంగాణ రేటే ఈనాడు భారతదేశం మొత్తం ఇవ్వాల్సిన పరిస్థితి. కేంద్ర ఆంధ్రప్రదేశ్ కూడా మన రేటునే వాళ్ళు కూడా ఇవ్వాలి. అందుకే ఎంత ప్రథమమైనటువంటి కర్తవ్యం ఉందో మీరు ఆలోచన చేయాలి. అందుకని ఈ సంవత్సరం జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరగాలని మా అధికారులు, చైర్మన్, ప్లాంటేషన్.
శాసనసభ్యులు, సభాధ్యక్షులు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, జిల్లావాసి రవి గారు, అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ మాట్లాడేటటువంటి వ్యక్తి, వ్యవసాయదారుడు, ప్రియమైన ఆయిల్ ఫెడ్ చైర్మన్, నిష్ణాతుడు, డిసిసిబి అధ్యక్షుడు, ప్రియమైన ఆదర్శ్ గారికి, రైతాంగ పక్షపాతి చూపేటటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారికి, యాస్మిన్ బాషా గారికి, ప్రియమైన అమర్ గారి ప్రతినిధులు, అదేవిధంగా సహకార.